తెలంగాణ-మహారాష్ట్ర సరిహద్దు గ్రామమైన వెంచపల్లి గ్రామంను చెన్నూరు రూరల్ CI Sudhakar, కోటపల్లి SI Rajender సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ముందుగా ప్రాణహిత నది తీరంను సందర్శించి పడవలు నడిపే యజమానులు, మత్స్యకారులతో మాట్లాడారు. సరిహద్దులలో అనుమానాస్పదంగా ఎవరైనా సంచరించినా, కదలికలలో తేడా కనిపించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని అన్నారు. సరిహద్దు గుండా రాకపోకలు ప్రయాణిస్తున్న ప్రయాణికులతో మాట్లాడి వారి వివరాలు నమోదు చేశారు. అనంతరం గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి గ్రామస్తులతో మాట్లాడారు. గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు గ్రామస్తులు సహకరించాలని కోరారు. సీసీ కెమెరాల ద్వారా నేరాల నియంత్రణ సాధ్యమవుతుందని పేర్కొన్నారు. సైబర్ మోసాలు జరుగుతున్న తీరును వివరించిన సిఐఎస్ఐలు సైబర్ నేరాల నియంత్రణ చర్యలను వివరించారు.
ఆ వల ఇక్కడ లేవు సార్.
అది
ఆ వలలు లేవు.
ఉన్నాయి కానీ బురద కాడ ఉన్నాయి, ఇక్కడ లేవు.
ఆ వలలు ఇంకా అలసకాడు గుడినే పెట్టింది.
రొయ్యలు పడాయా ఇందులో? రొయ్యలు కూడా పడాయి.
ఆ రొయ్యలు పడతాయి, గదానికి వస్తాయి.
పడతాయి కానీ చాలా తక్కువ.
ఏ దీంట్లో వస్తాయా?
గదానికి ఇగో ఈ బట్టి కాదు, గీ బాబా దత్తాయి.
వాటికి వేరే అవి గంగకు రొయ్యలు.
ఇగో ఈ సైజు పడతాయి. ఇగో ఈ సైజు.
ఇప్పుడు ఇదో తీరు ఉన్నది ఏంది? ఈ వల ఏంది?
ఏది అవి వేసి
ఇది బాగా పలచగా ఉన్నది.
ఇది అడ్డం ఇది.
అడ్డం వేసి
ఆహా,
వేసి వేసి అవి గుంజేటి మొత్తం కింద మీద మొత్తం తేలికొస్తుంది.
వేసి మొత్తం గుంజుడేగా, అంత దేవుకి వస్తుంది.
ఇక ఇక అది లాగుడే దాన్ని వాటి తాడు వాటి.
అచ్చా అచ్చా, ఓకే. ఎంత లోతు ఉంటుంది ఇది? లోతు బాగానే ఉంటుందా?
ఈ లోతు 3 బార్ల లోతు ఉంటుంది ఇట్లా.
15 ఫీట్లు,
ఇప్పుడు ఇది మడిగేనా ఇది?
ఇది మడిగే గాడికి వెళ్ళి ఒక కుర్ర కాడికి వెళ్ళి మడుగు.
15 ఫీట్ల దాకా ఉంటుంది సార్.
ఇగో
అక్కడి నుంచి
15 ఫీట్ల దాకా ఉంటుంది.
గడ్డల కాడికి వెళ్ళి ఒక మా
ఒక 20,
గద్దెల కాడికి వెళ్ళి మొత్తం 15 ఫీట్లు ఉంటుందా?
ఆల్తల దాకా
15 ఫీట్లు 16
అడుగు అందుతుందా? మనం ఈత కొట్టేటప్పుడు అడుగు అందుతుందా?
అందది కాలు అందది.
అడుగు అందది.
3 బార్లు ఉంటుంది. 15 ఫీట్ల 3 సార్లు ఉంటుంది.
ఉమ్.
15 ఫీట్ల లోతు.
అడుగు అందాలంటే ఎక్కడ అందుతుంది? అడుగు పోతే అందుతుందా?
కిందికి పోతే అంతది.
ఇక్కడ కిందికి పోవాలి.
బాగా బాగా కిందికి పోవాలా?
అక్కడ మొత్తంకే పోతే కాలు.
పట్టుకో, పట్టుకో.
కొంచెం యారు.
సరేలే, రా రా, ఎవరు రండి. అయిపోయిందని చెప్పలే. ఓకేనా? ఇంకానా?
ఓకే.
రైట్ బాబు, ఆడాలా మరి, అట్టే తీసుకున్నట్టు కాదు. బాల్ పడితే మళ్ళీ ఎస్ఐ గారి దగ్గర తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, ఇంకోటి ఇస్తాం, పడితే ఇంకోటి ఇస్తాం. ఈ టీ షర్ట్లు ఉన్నాయి, మీరు ఆడుతున్నారా బాబు? ఆడలేదా అందరు? అవునవును, మనం ఆడినాం కదా.